Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలంలోని అడవి రేగుంట గ్రామంలో దాదాపు పదకొండు రోజులుగా బీసీ మహిళ ఇనుగుర్తి సరిత చేస్తున్న నిరాహార దీక్షకు నియోజకవర్గ బీసీ జేఏసీ మద్దతు తెలిపింది. ఈ కార్యక్రమంలో B C J A C chairman Puppala Limbadri, convener Togiti Anjaiah, జిల్లా నాయకులు బొమ్మెన శంకర్, అందే మారుతి, దోమకొండ రమేష్, గోపనవేణి, రమేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన లింబాద్రి, అంజయ్యలు సరిత గారు ఇన్ని రోజులుగా నిరాహార దీక్ష చేస్తూ ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించకపోవడం చాలా బాధాకరమని పేర్కొన్నారు. అలాగే సోమవారం రోజున మెట్పల్లిలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలతో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
మండలంలోని అడవిరేగుంట గ్రామంలో దాదాపు పదకొండు రోజుల నుండి ఇనుగుర్తి సరిత, బీసీ వర్గానికి చెందినటువంటి మహిళ, నిరా రిలే నిరాహార దీక్ష చేస్తున్న ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు పట్టించుకోకపోవడం చాలా విచారకరం. మరి ఇనుగుర్తి సరిత గారిని వివోఏ పోస్టు నుండి దాదాపు రెండు సంవత్సరాల క్రితం తొలగిస్తే, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అగ్రవర్ణ కులాలకు చెందినటువంటి ఒక్క ఇద్దరు నాయకులు అధికారులను తప్పుదో పట్టించి ఈ సరిత గారిని విధుల విధుల నుండి తొలగించడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి పెద్దలు జువ్వడి నరసింహారావు గారి దృష్టికి తీసుకెళ్తే, జిల్లా అధికారులకు దృష్టికి తీసుకెళ్ళి సరిత గారిని వెంటనే వీధిలోకి తీసుకోవాలని ఆర్డర్ కాపీ ఇస్తే, మరి రేగుంట గ్రామానికి చెందినటువంటి ఒక అగ్రవర్ణ కులాలకు చెందినటువంటి ఒక ఇద్దరు నాయకులు మరియు మల్లాపూర్ మండల కేంద్రానికి చెందినటువంటి అగ్రవర్ణ కులానికి చెందినటువంటి ఒక నాయకుడు ముగ్గురు కలిసి సరిత గారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేసి వీధుల్లోకి తీసుకోకుండా అడ్డుపడుతుండ్రు. మరి దయచేసి మేము కాంగ్రెస్ పార్టీ నాయకులకు బీసీ జేఏసీ యాక్షన్ కమిటీ పక్షాన ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. సోమవారం లోపు సరిత గారిని వీధుల్లోకి తీసుకోకపోతే సోమవారం నుండి నియోజకవర్గ స్థాయిల వరకు అన్ని మండల కేంద్రాలలో పెద్ద ఎత్తున బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాము. సోమవారం తర్వాత ఒకవేళ వీధుల్లోకి తీసుకోకపోతే జిల్లా వ్యాప్తంగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీలతో పాటు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలను అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తాం హెచ్చరిస్తూ ఉన్నాము. దయచేసి గౌరవనీయులు జువ్వాడి నరసింహారావు గారు, మీరు పెద్ద మనసుతో ఆలోచించి మరి అగ్రవర్ణ కులాలకు చెందినటువంటి ఒక్క ఇద్దరు ముగ్గురు మా నాయకుల మాటలు వినక వినకుండి దయచేసి బీసీలు మరి దాదాపు నియోజకవర్గంలో లక్ష యాభై వేల చీలకు బీసీలు ఉన్నారు. దయచేసి మీరు బీసీల మనసును గెలుచుకోవాలంటే సరిత గారిని వెంటనే వీధుల్లోకి తీసుకోవాలని మీరు అధికారులకు ఆదేశాలు జారీ చేయాలని మేము బీసీ జేఏసీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు రేగుంట గ్రామంలో గత పదకొండు రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఇనుగుర్తి సవిత గారికి సరిత గారికి మద్దతుగా కోరుట్ల నియోజకవర్గం బీసీ జేఏసీ పక్షాన మేము మద్దతు తెలపడానికి వచ్చినాం. కారణం ఏంటంటే, మరొక అగ్రకులాలకు చెందినటువంటి వాళ్ళు ఒక బీసీ వర్గానికి చెందిన మహిళను ఈ విధంగా వేధించడం సరికాదు. తక్షణమే ప్రభుత్వం స్పందించి ఆమెను విధుల్లోకి తీసుకోవాలా. లేని పక్షం లోపల మొత్తం నియోజకవర్గంలోనే బీసీ జేఏసీ పక్షాన నిరసన కార్యక్రమాలు చేపడతాము. దీన్ని ఆందోళన తీవ్రతరం కాకముందే మీరు చర్య తీసుకోవాలి, ఆమెకు న్యాయం చేయాలని చెప్పి, దాంతోపాటు ఆమెకు భద్రత కూడా కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.